బీసీలు ఎప్పుడు కూడా అణగారిన వర్గాలుగా, అట్టడుగు వర్గాలుగా, ధైర్యం లేని వాళ్ళగా, డబ్బు లేని వాళ్ళగా, పౌరుషం లేని వాళ్ళగానే బతికాం మనం. అవునా కాదా? అవునా కాదా? అవునా కాదా? ఇప్పుడు 2019 నుండి జగనన్న ముఖ్యమంత్రి అయిన తరువాత ఈ రాష్ట్రంలోని బీసీలు కూడా, మేము కూడా రాజ్యాధికారంలో పాలు పంచుకుంటాము, మేము అన్ని పదవులు అనుభవిస్తాము, మేము పరిపాలన చేస్తాము, మా బిడ్డలను కలెక్టర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లను చేసుకుంటామని చెప్పి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలందరూ కూడా వెన్ను దన్నుగా నిలిచారు. చైర్మన్లుగా పచ్చ ఇంకి పెన్నుతో సంతకం పెట్టే కెపాసిటీ వచ్చిందంటే అది జగనన్నతోనే వచ్చిందని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. అవునా కాదా? ఏ రోజైనా మార్కెట్ యార్డు చైర్మన్ బీసీలు అయ్యారా? దేవస్థాన చైర్మన్ బీసీలు అయ్యారా? ఏ రోజన్నా ఎమ్మెల్సీలు అయ్యారా? మంత్రులు అయ్యారా? అదే ఒకరు ఇద్దరు అయ్యేవాళ్ళు ఏ పాత్రలు, వీళ్ళు మాత్రమే బీసీలు. ఈ రోజు మన జిల్లా నుంచే మన ఎదుటే రమేష్ అన్న ఉన్నారు. నా భార్య స్టేట్ చైర్మన్ గా ఉంది. మన మిత్రుడు గోపాల్ స్వామి మున్సిపల్ వైస్ చైర్మన్ గా ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారంటే ఎవరి వల్ల వచ్చింది? ఎవరి వల్ల వచ్చింది చెప్పాలా? ఎవరి వల్ల వచ్చింది? జగనన్న వల్ల వచ్చింది. అలాగే మహిళలకు కూడా ఈ దేశంలో ఎంతో మంది మహిళలు, ఢిల్లీలో షీలా దీక్షిత్ అనే ఆమె 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసింది. ఉమాభారతి అనే ఫైర్ బ్రాండ్ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసింది. మన పక్క రాష్ట్రము తమిళనాడులో జయలలిత ముఖ్యమంత్రిగా చేసింది. కానీ మహిళలకు ఆమె ఏమీ చేసిందే లేదు. ఒక్క జగనన్నే ఈ రాష్ట్రంలోని మహిళలకు జగనన్న విద్యా కానుక, జగనన్న వసతి దీవెన, జగనన్న అమ్మ ఒడి, జగనన్న చేయూత, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా 100కు పైన సంక్షేమ పథకాలతో మహిళల ఖాతాల్లో వేసి మహిళల్నే నమ్ముకున్నారు. మహిళల ఓట్లతోనే రేపు 175కు 175 సీట్లు గెలిచి జగనన్న మళ్ళా ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నారు. కాబట్టి మనందరం కూడా మన బద్వేల్ నియోజకవర్గంలో మన సుధమ్మ గారికి, అవినాష్ రెడ్డి గారికి వెన్ను దన్నుగా నిలిచి, ఒక శుభవార్త ఏంటంటే మనకు వచ్చిన బ్యాలెట్ నమూనాలో కూడా అవినాష్ అన్నది ఫస్ట్ నెంబరే వచ్చింది, సుధమ్మది ఫస్ట్ నెంబరే వచ్చింది. దేవుడు కూడా క్లైమేట్ మార్చేశాడు. రేపు మొన్నాడు వర్షాలు పడితే నూటికి 10-20 ఓట్లు మనకుగా పెరిగిపోతాయి. ఈ వర్షాలతో వర్షం పడతానే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. అవునా కదా? జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. నా అందరు పెద్దలు వస్తున్నారు. సమయం ఉంటే నేను ఒక గంట అయినా మాట్లాడేవాడిని బీసీల గురించి. ఇంకోసారి కలుద్దాం, ఇంకోసారి మాట్లాడదాం. రైట్, thank you, నమస్తే.
అన్నదమ్ములకైతేనేమి, అక్క చెల్లెమ్మలకైతేనేమి, ఉదయాన్నే వితంతువులకైతేనేమి 3000 పింఛన్ తలుపు తట్టి ఉదయాన్నే 5 గంటలకే డోరు కొట్టి, అవ్వా జగనన్న నీకు 3000 పంపించాడు, అవ్వా తాత నీకు 3000 పంపించాడు, తలుపు తట్టి లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి రావడం జరుగుతుంది ఇంటికి. అలాగే మనము ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే, ఒక ఆధార్ కార్డు కావాలంటే, రేషన్ కార్డు కావాలంటే, నీకు నేటివిటీ సర్టిఫికేట్, ఇంటి సర్టిఫికేట్ కావాలంటే, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఎండకు తరబడి, రోజులు తరబడి ఎంఆర్ఓ చుట్టూ, ఆర్డీఓ చుట్టూ తిరిగే వాళ్ళము. కానీ ఈ రోజు అలా లేదు. ఈ రోజు మనకు ఇక్కడ సచివాలయము, గ్రామ సచివాలయము. అప్పుడు ఎప్పుడో చూసాం, బ్రిటిష్ ప్రభుత్వంలో గ్రామ చావిడీలని, ఒక పంచాయతీకి గ్రామ చావిడి అని ఉండేది. ఇప్పుడు అలా కాదు, గ్రామ సచివాలయము. ఆ సచివాలయంలోనే రైతు భరోసా
ఎంపీ చేసుకొని మన బద్వేలి అభివృద్ధికి ఎంతో పాటుపడే విధంగా మనమందరం కృషి చేయాలి. గట్టి మెజారిటీతో ఈసారి గెలిపించుకోవాలి. బీసీలకు సముచిత స్థానం ఇచ్చినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. కార్పొరేషన్లు అన్నిటికీ చైర్మన్లను చేయడం జరిగింది. డైరెక్టర్లందరినీ చేయడం జరిగింది. అంటే బీసీలందరినీ కూడా ఏదో ఒక రూపంలో రాజ్యాధికారంలో తీసుకొని వచ్చి అందరికీ తగిన ప్రాధాన్యత కల్పిస్తున్నటువంటి ఇలాంటి మహానాయకుడు మళ్ళీ మన ముఖ్యమంత్రి కావాలి. యువకుడు, అందగాడు, ఆరోగ్యవంతుడు దేశానికి రాజుగా ఉంటే ఆ దేశం సుభిక్షంగా ఎలా ఉంటుందో.